నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు విక్రయిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు కాల్వ శ్రీరాంపూర్ ఎస్ఐ ఓంకార్ యాదవ్. కాల్వ శ్రీరాంపూర్లోని ఫర్టిలైజర్ షాపులను మండల వ్యవసాయ అధికారి నాగార్జునతో కలిసి ఎస్ఐ తనిఖీ చేశారు. వానాకాలం సీజన్లోని రైతులకు విక్రయించడానికి తీసుకుని వచ్చిన విత్తనాలు, ఎరువులు, బిల్ బుక్లను కూడా పరిశీలించారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు విక్రయించాలని షాపు నిర్వాహకులకు సూచించారు. ఈ సందర్భంగా కాల్వ శ్రీరాంపూర్ ఎస్ఐ ఓంకార్ యాదవ్ మాట్లాడుతూ నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్యాకింగ్ చేసినటువంటి, తీసినటువంటి విత్తనాలు, గడువు ముగిసిన విత్తనాలను విక్రయించొద్దన్నారు. గ్రామాల్లో కుల్లాగా అమ్మే విత్తనాలు కొనవద్దని రైతులకు సూచించారు. గ్రామాల్లో ఎవరైనా సంచులలో కానీ తీసుకుని వచ్చిన విత్తనాలు అమ్మితే పోలీసులకు కానీ వ్యవసాయ అధికారులకు కానీ సమాచారం అందించాలని తెలిపారు. రైతులు కొనుగోలు చేసిన విత్తనాలకు, ఎరువులకు దుకాణదారులు తప్పనిసరిగా రసీదులు ఇవ్వాలని అన్నారు. అధికృత డీలర్ల వద్ద మాత్రమే రైతులు విత్తనాలు కొనుగోలు చేయాలన్నారు. షాపుల యజమానులు తప్పనిసరిగా రికార్డులు కూడా నిర్వహించాలన్నారు. షాపులకు లైసెన్స్ కలిగి ఉండాలని, స్టాక్ పాయింట్స్ వివరాలను కూడా తప్పనిసరిగా రికార్డులు నమోదు చేయాలని కోరారు.
పై అధికారుల ఆదేశాల మేరకు కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అండ్ సీడ్ షాప్స్ను విజిట్ చేయడం జరిగింది. వర్షాకాల సీజన్లో మెయిన్గా పత్తి అండ్ మిరప, కాటన్ స్పూరియస్ సీడ్స్ పైన మండల అగ్రికల్చర్ ఆఫీసర్ నాగార్జున సార్తో కలిసి రైడ్ చేయడం జరిగింది. మేము ముఖ్యంగా సీడ్ షాపు వాళ్ళకి తెలియజేయడం ఏమనగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పూరియస్ సీడ్స్ అంటే నకిలీ పత్తి విత్తనాలు కానీ మిర్చి విత్తనాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదని హెచ్చరిస్తున్నాం. ఒకవేళ ఎవరైనా అట్లాంటి విత్తనాలను తీసుకొచ్చి రైతులను మోసం చేస్తే తప్పకుండా వాళ్ళపైన పీడీ యాక్ట్ పెట్టి చర్యలు తీసుకుంటాం. రైతులను కూడా మేము కోరేది ఏంటంటే లూజు విత్తనాలు కూడా తీసుకోకూడదు. ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్స్ మీకు ఏ నిబంధనల ప్రకారం సీడ్ విత్తనాలు ఉండాలో చెప్పారో ఆ నిబంధనల ప్రకారం మీరు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో లూజు విత్తనాలు తీసుకోకూడదు.
వ్యవసాయ శాఖ హైదరాబాదు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కలెక్టరు మరియు వ్యవసాయాధికారి ఆదేశాల మేరకు ఇక జాయింట్ ఇన్స్పెక్షన్ జరి చేయడం జరిగింది. వ్యవసాయ శాఖ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి లోకల్లో ఉన్న సీడ్ డీలర్స్ అందరి దుకాణాలు తనిఖీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏమి అంటే రైతులు పత్తి విత్తనాలు తీసుకునే ముందు సంబంధిత విత్తనాలకు సంబంధించిన బిల్లులను కంపల్సరీగా తీసుకోవాలి. అదేవిధంగా వాటిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, తర్వాత అవి ఎంతవరకు కాలం చెల్లి చెల్లినది ఉంది అని చూసుకొని తీ కంపల్సరీ తీసుకోవాలి.